78వ స్వతంత్ర దినోత్సవ శుభాభినందనలు. ఇక్కడికి ఈరోజు మరొక సుదినం ఉంది. మనకి స్వాతంత్ర దినోత్సవమే కాకుండా గత సంవత్సరం మా గురువు గారు వచ్చారు. ఈ సంవత్సరం మరో గురువు గారు వచ్చారు. ఆయన ఈ పాఠశాలలో మొదటి బ్యాచ్ విద్యార్థి. మొట్టమొదటిసారిగా ఇక్కడ స్కూల్ పెట్టినప్పుడు ఈ స్కూల్లో చేరినటువంటి మొట్టమొదటి విద్యార్థి విశ్వేశ్వరరావు గారు. ఆయన ఈ పాఠశాలలో కూడా పనిచేశారు, 11 సంవత్సరాలు పనిచేశారు. మీరందరూ ఆయనకి నమస్కారం చేసి ఆయన ఆశీస్సులు తీసుకుంటే మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దల్లో అందరూ కూడా ఈ పాఠశాలలో చదువుకున్న వాళ్ళే. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ పాఠశాలలో చదువుకున్న వాళ్ళే. ఆయన దగ్గర చదువుకున్నాం సార్. Okay sir. ఓ sir దగ్గర చదువుకున్నటువంటి ఈ పాఠశాల విద్యార్థులు ఇద్దరు ఇక్కడ కూర్చుని ఉన్నారు. నేను ఈ పాఠశాలలో చదివినా కానీ ఆయన వెళ్ళిన తర్వాత మా నాన్నగారు ఇక్కడికి వచ్చారు. ఆయన ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయ్యారు, మా నాన్నగారు ఇక్కడికి వచ్చారు పనిచేయడానికి. సో అంచేత ఆ అవకాశం మాకు కలగలేదు. మరి మనం 78వ స్వతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము అంటే 78 సంవత్సరాల నుంచి మనం ఏ ఏ రంగాల్లో అభివృద్ధి సాధించాం, ఇప్పుడు మనకి అప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది, ఇవన్నీ చెప్పడానికి చాలామంది ఇక్కడ వక్తలు ఉంటున్నారు. ఆ స్వాతంత్ర దినోత్సవ ఫలాలను మనం ఏ విధంగా అనుభవించాము, ఎన్ని కష్టాలు వచ్చి స్వాతంత్ర సంగ్రామాన్ని సాధించి స్వతంత్రాన్ని తీసుకున్నాము, దానికి కారణాలు, ఆ మంచి ఫలితాలు, ఇవన్నీ మీకు వివరించి చెప్పడానికి వేదిక మీద ఉన్నటువంటి వ్యక్తులందరూ వెయిట్ చేస్తున్నారు. మొట్టమొదటిగా గురువు గారిని మాట్లాడమందాం. ఆ మైకిల్ ఇచ్చి చేత్తో పట్టుకుని కూర్చుని మాట్లాడతారు. ఇది ఇది దానికి నడవలేదు.
సభాయై నమః. మీకు అత్యాశ్చర్యకరమైన వింత ఏంటంటే 1950లో ఈ పాఠశాల పెట్టినప్పుడు విద్యార్థులను చేర్చుకుంటే నేను 28వ విద్యార్థిని. అంటే ఇప్పుడు 1950లో చేరాను నేను ఈ పాఠశాలలో. మీలాగే కింద కూర్చుని చక్కగా చదువుకునేవాడిని. అప్పుడు థర్డ్ ఫారం అని ఉండేది, థర్డ్ ఫారంలో చదువుకున్నాను. ఆ రోజుల్లో విద్యార్థులు, తల్లిదండ్రులు, గ్రామస్తులు అందరూ సహకరించి 14 గ్రామాలకి చుట్టుపక్కల పాఠశాల లేదని 14 గ్రామాలకి నుంచి విద్యార్థులను తీసుకొచ్చి ఈ పాఠశాలలో చేర్చారు. అంత గొప్పది, ఘనమైన పాఠశాల అన్నమాట ఇది. అతి పురాతనమైనది. ఆ 1950లో 4 సంవత్సరాలు 50 నుంచి 54 దాకా మీలా కింద కూర్చుని చక్కగా 10th class, అప్పుడు ఎస్ఎల్సి అనేవారు, ఎస్ఎల్సి వరకు చదువుకుని ఎస్ఎల్సి పాస్ అయ్యి కాలేజీలకు వెళ్ళాం. తర్వాత అలాగే మళ్ళీ 1960లో ఈ బీఈడి ట్రైనింగ్ అయిపోయి నేను బీఈడిగా ఈ నిడదవోలు పాఠశాలలో చేరాను. అక్కడి నుంచి నెమ్మదిగానే ఏంటంటే 61, 62, 63లో ఖండవిల్లి పాఠశాలలో చేశాను. ఆ తర్వాత కాకరపర్రు పాఠశాలలో 5 సంవత్సరాలు బీఈడి అసిస్టెంట్గా చేశాను, లెక్కలు బీఈడిగా. తర్వాత మళ్ళీ లాంగ్ ఒక చిన్న హెడ్ మాస్టర్ పదవి ఏదో వస్తే మల్లవరం వెళ్ళి హెడ్ మాస్టర్గా చేసి అక్కడి నుంచి మళ్ళీ తిరిగి ఏడాది తిరగకుండానే మళ్ళీ ముక్కామల పాఠశాలకి వచ్చాను. ముక్కామల పాఠశాలలో మళ్ళీ 3 ఏళ్ళు 4 ఏళ్ళు చేసిన తర్వాత దువ్వ పాఠశాలలో 4 ఏళ్ళు చేశాను. మధ్యలో ఒకసారి సత్యవాడ పాఠశాలలో ఒక ఏడాది చేశాను. అలాగే తాడేపల్లిగూడెం పాఠశాలలో ఒక ఏడాది చేశాను. మళ్ళీ తిరిగి కానూరు హై స్కూల్ హెడ్ మాస్టర్గా ఒక 5-6 ఏళ్ళు చేశాను అక్కడ. ఆ తర్వాత ఖండవిల్లి హై స్కూల్లో హెడ్ మాస్టర్గా 1997 వరకు చేసి 97 డిసెంబర్లో రిటైర్ అయ్యాను. అది నా జీవిత చరిత్ర. ఇకపోతే ఈ పాఠశాలకి నాకు చాలా ఎక్కువ అనుబంధం. ఈ పాఠశాల అంటే నాకు చాలా ఇష్టం. ఆ రోజుల్లో విద్యార్థులు, తల్లిదండ్రులు, అలాగే గ్రామస్తులు, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయేతర సిబ్బంది, ప్రధానోపాధ్యాయులు అందరూ సహకరించి ఈ పాఠశాల ఈ రూపానికి రావడానికి అనేక రకాలుగా కృషి చేశారు. కాలం మారుతుంది, కాలం ఎప్పుడు ఒకలా ఉండదు. స్వరాజ్యం వచ్చిన కొత్తలో నేను చదివాను. అప్పటి రోజుల్లో అంతా 100కి 90% పేదవాళ్లే, పేదవాళ్ళ పిల్లలే చదివేవారు. నిక్కర్లు తప్ప ఇంకేం ఉండేవి కావు. కొంతమందికి ఆ నిక్కర్లు కూడా లేకపోతే చిన్న చిన్న తువ్వాళ్ళు లాంటివి, గోచీలు లాంటివి కూడా పెట్టుకుని పాఠశాలకు వచ్చేవారు. ఆ రోజు పరిస్థితులు అవి. అలాగే ఈ పాఠశాల అప్పట్లో కొంచెం వాసయోగ్యంగా ఉండేది కాదు. ఏకంగా 18 తాడి చెట్లు ఉంటే 18 తాడి చెట్లు పిల్లలు కూల్చేసి పాఠశాల గ్రౌండ్ తయారు చేశారు.
ఈ జిల్లాలో తణుకు తర్వాత ఫుట్బాల్ కోర్టు పెట్టడానికి తగినంత పాఠశాల ఏది అంటే కాకరపర్రు. ఈ పాఠశాలలో స్కౌట్ ఉండేది. అలాగే ఆ స్కౌట్లో కూడా చాలా కష్టపడి కృషి చేసి ఇక్కడే స్కౌట్ ర్యాలీ నిర్వహించారు. అలాగే పాఠశాలలో ఉపాధ్యాయులు మరి అందరూ కూడా నిరంతరం కృషి చేస్తూ ఇప్పటికీ కృషి చేస్తున్నారు వాళ్ళు. అలాగా ఆ నిరంతరం కృషి చేస్తూ ఈ పాఠశాల విద్యార్థులు ఎలా పైకి వస్తారు, ఎలా అభివృద్ధిలోకి వస్తారు, వాళ్ళ భవిష్యత్తు ఎలా తీర్చిదిద్దడం అని ఆలోచించేది ఈ పాఠశాల ఉపాధ్యాయ బృందం, ఉపాధ్యాయేతర బృందం, అలాగే ప్రధానోపాధ్యాయులు ముఖ్యంగా వారి పర్యవేక్షణలో నడుస్తుంది. అంచేది వీరందరికీ కూడా మన పాఠశాల తరఫున నేను నా కృతజ్ఞతలు పర్సనల్గా తెలియజేసుకుంటున్నాను. అలాగే కాలం మారుతోంది, కాలంతో పాటు మనం మారాలి. పూర్వకాలంలాగే మనం ఉంటామంటే కుదరదు. ఇప్పుడు ప్రభుత్వానికి కన్సర్న్ వచ్చింది, చక్కగా కల్పించుకుంటోంది. ఆ రోజుల్లో ముష్టి కోసం పరిగెత్తేవాళ్ళం మేము, పాఠశాల నిధులు కావాలి అని. ఈ రోజుల్లో పరిగెత్తక్కర్లేదు, పాఠశాల వాళ్ళే ఆ నిధులు కావాల్సిన నిధులు అవి ఇస్తున్నారు. ఆ గవర్నమెంట్ వారే, ప్రభుత్వం వారే అన్నీ చూస్తున్నారు. మీకు కావాల్సినటువంటి ఈ విద్యా వసతులన్నీ కూడా ప్రభుత్వం కల్పిస్తోంది ఈ రోజుని. పాఠశాల కన్సర్న్ ఈ రోజున పెరిగింది ప్రభుత్వానికి. ఆ రోజులో తల్లిదండ్రులకి, కమిటీలకి, గ్రామ కమిటీలకి, గ్రామస్థాయి వాళ్ళకి మాత్రమే ఉండేది. అది ఈ రోజున కాస్త ఇంచుమించుగా జాతీయతా భావం వచ్చింది. దేశం దేశం అంతా కూడా దాని మీద కృషి చేస్తుంది. అంచేత మీరందరూ కూడా తప్పనిసరిగా అభివృద్ధిలోకి వచ్చి మీ మీ కార్యక్రమాల్లో మీరందరూ కూడా ముందుకెళ్ళాలి. ఈ రోజున విదేశాలకు వెళ్ళి చూస్తే మన భారతీయులే విదేశాల్లో ఎక్కువ మంది ఉన్నారు. మేము చదువుకునే రోజుల్లో కూడా నేను మళ్ళీ మాస్టర్ అయ్యి వచ్చేలోగా అనేక మంది మన కాకరపర్రు విద్యార్థులు, తీపర్రు విద్యార్థులు, పెరవలి విద్యార్థులు, అజ్జరం విద్యార్థులు అనేక మంది మంచి మంచి ఉన్నత పదవుల్లోకి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. విదేశాలు కూడా వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. ఆ రోజుల్లో ఆ రకమైన పట్టుదల ఉండేది. ఈ పాఠశాల పెట్టినప్పుడు మొట్టమొదటిసారిగా పరీక్ష జరిగితే ఆ SSLC పరీక్షల్లో మొట్టమొదటి సంవత్సరం పరీక్షలో ఫస్ట్ వచ్చిన విద్యార్థి ఉన్నాడు, అతనే చెక్కా వెంకటచలం అని. అతని తర్వాత ఈ రైల్వే దాంట్లో అకౌంట్స్ ఆఫీసర్ గాను అలాగా పనిచేసి చాలా మంచి పేరు తెచ్చుకున్నాడు ఈ పాఠశాల విద్యార్థి. వాళ్ళ తమ్ముడు వచ్చాడు, ఈయన వాళ్ళ తమ్ముడే, నాలుగో తమ్ముడు.
నాన్నగారు అంచేత పాఠశాల గురించి మీకు చాలామందికి తెలుసు, కానీ తెలియజెప్పే పెద్దలు లేరు, తెలుసుకునే అవకాశము లేదు. ఇప్పుడు చరిత్ర వేరు, కాలం పరిగెడుతుంటే పరిగెడుతున్న చరిత్రే వస్తుంది మనకి. అంచేత ఇది రత్నభూమి లాంటిది ఈ పాఠశాల. అంటే ఈ కళామతల్లి ఎన్ని వేల మందికి ఆశ్రయం ఇచ్చిందో. 1950 నుంచి కొంచెం ఇంచుమించుగా చూడండి, ఇప్పటికి 2024 వరకు, అంటే 74 సంవత్సరాలు నిర్విరామంగా కృషి చేసి అనేక మందిని తయారు చేసి ఈ పాఠశాలను అభివృద్ధిలోకి పరిచింది. అలాగే ఈ పాఠశాలలో ఒక విద్యార్థి గురించి చెబుతాను. సోమిరెడ్డి అని ఒక విద్యార్థి ఉండేవాడు. ఆ సోమిరెడ్డి అనే విద్యార్థి 6వ తరగతో 7వ తరగతో చదువుతుంటే, అప్పుడు ఇంగ్లీషు పేపర్లు దిద్దుతుంటే ఆ దిద్దే మాస్టర్ నా దగ్గరికి వచ్చి, ఈ రాసిన కుర్రాడికి మార్కులు ఎలా తగ్గించమంటారు మాస్టారు అని అడిగారు. అడిగితే నేను తగ్గించలేనండి, కష్టం అన్నాను నేను. అంటే అంత బాగా రాశాడు ఆ విద్యార్థి. ఆ సోమిరెడ్డి వచ్చాడు ఇప్పుడు చూడడానికి. ఇతనే ఆ సోమిరెడ్డి. అంటే ఆ రోజుల్లో 7వ తరగతిలోనే అంత ప్రావీణ్యం సంపాదించాడు. అయితే ఆర్థిక కారణాల వల్ల, ఇతర కారణాల వల్ల, అనేక కారణాల వల్ల పై చదువులకు వెళ్ళలేకపోయాడు అతను. అయినప్పటికీ చక్కగా అలాగా ఆ విద్యా వ్యాసంగం, విద్యా వ్యాసక్తి, విద్య మీద అభివృద్ధి, విద్య మీద కృషి అన్నీ చేస్తాడు అతను. అది అంచేది ఇలాంటి మణిరత్నాలు అనేక మంది ఉన్నాయి. నేను హైదరాబాద్ వెళ్ళినప్పుడు చూశాను, ఆవిడ కనీసం 100-150 మంది మన కాకరపర్రు విద్యార్థులు, పెరవలి విద్యార్థులు, హైదరాబాద్ విద్యార్థులు, అదే ఈ తీపర్రు విద్యార్థులు, వీళ్ళంతా కనపడుతూ ఉంటారు. ఒకసారి ఏదో బ్యాంకుకి నేను అడిగితే ఆ బ్యాంకు మేనేజర్ వచ్చి దండం పెట్టి తీసుకెళ్ళి ఆ బ్యాంకు పనులన్నీ గబగబా పూర్తి చేసి పంపించాడు. ఆఖరిని ఏమండి మిమ్మల్ని ఎక్కడో చూసినట్టు గుర్తుంది, మీరు ఎవరండి అంటే నా పేరేదో కట్టూరు సూర్యనారాయణ, అతను హైదరాబాద్లో ఉన్నాడు, సికింద్రాబాద్లో 3 అంతస్తుల మేడ కట్టుకున్నాడు. అతని పిల్లలంతా చాలా అభివృద్ధిలో ఉన్నారు. అతను చెప్తే నేను ఆశ్చర్యపోయాను. ఈ పాఠశాలలో చదువుకున్నట్ట ఆ టైంకి నేను మాస్టర్గా చేశాను. ఆ విశ్వాసం అట్టే పెట్టుకుని అతను పాపం అలా చేశాడు. అతని పేరు కట్టూరి వెంకటేశ్వరరావు ఏదో, ఇక్కడే తీపర్రు విద్యార్థి. అంచేత ఇలాగా ఈ పరిసర గ్రామాల్లో అనేక మంది, మీరు చెబితే ఆశ్చర్యపోతారు. అతను ఎవరు, గూడపాటి వెంకట్రావు అని ఒక విద్యార్థి గోదావరి దాటి ఇవతలకు వచ్చేవాడు. ఎక్కడ కాకరపర్రు స్కూలు, ఎక్కడ గోదావరి, ఆ గోదావరి అంతా అవతల గట్టు ఉండేవాడు. అతను దాటి ఇవతలకు వచ్చి ఇక్కడ హిందీ పండిట్గా పనిచేశాడు. 6వ తరగతి నుంచి మీలాగా ఉపాధ్యాయుల దగ్గర స్వయంగా చదువుకుని స్వయం కృషి వల్ల క్రమంగా అంచెలంచెలుగా పైకి ఎదిగి ఆఖరిని రైల్వే స్కూల్.